గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
చంద్రదేవుడు లేని కారణంగా ఉత్పన్నమైన ప్రమాదం పెనుముప్పుగా పరిణమించకముందే గణపతి ఆ చంద్రుడి పట్ల తనకున్న క్రోధాగ్నిని శాంతింపజేసుకుని ఆయన ఎక్కడ ఉన్నా సరే తీసుకురాక తప్పదు. లేకపోతే సృష్టి నాశనమైపోతుంది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
చంద్రదేవుడు లేకపోవడం అంటే సకల సృష్టి సర్వనాశనం. దాని నుండి శ్రీ గణేశుడే మమ్మల్ని కాపాడగలడు.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
నాకు పూర్తి నమ్మకముంది, మా గణపతి మా ప్రార్థన తప్పక ఆలకిస్తాడు, మాకు తప్పక దర్శనమిస్తాడు.
ప్రణామాలు మహాగణపతి.
శుభమస్తు పుత్ర. పార్వతీదేవి, నాకు తమరి ఆవేదన తెలుసు.
ప్రభు, గణేశుడి క్రోధమే నా ఆవేదనకు కారణం. తానెందుకు శాంతించడం లేదు? ఇది గణేశుడి స్వభావం కాదు. చివరికి పూర్తి సంప్రదాయబద్ధంగా చేసే పూజలు కూడా గౌరవించడం లేదు. మేం చేసిన పూజలో ఏదైనా లోపం జరిగిందా?
ఇప్పుడు తమరే మాకు మార్గదర్శనం చెయ్యాలి శ్రీ మహాగణపతి.
మీరు చేసిన పూజలో ఏ లోపమూ లేదు. చూడండి పార్వతి, మహాదేవ, నేనొక సలహా ఇస్తాను. మీరు గణేశుడి మహావిగ్రహానికి గరికను సమర్పించండి.
గరిక? గరికెందుకు శ్రీ మహాగణపతి?
తగిన సమయం వచ్చినప్పుడు దాని గురించి ముందు ముందు మీకే తెలుస్తుంది. గరిక అంటే గణేశుడికి ప్రాణం.
గరిక?
నేను తక్షణమే గరికను తీసుకువస్తానమ్మా.
అలాగే పుత్రా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే
ఓం గం గణపతయే నమః.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతయే నమః.
అమ్మ, తండ్రి గారు, అన్నయ్య, సమస్త దేవతలు నా భక్తిలో లీనమై ఉన్నారు. కానీ నేనిక్కడ తండ్రి గారి పూజలో ఉన్నాను. లేదు, నా బాధ్యతలు, నా కర్తవ్యము జగత్ కళ్యాణానికి అంకితం. నేను తక్షణమే దేవతలకు సహాయం చేయడానికి బయలుదేరుతాను. అన్నయ్య, తండ్రి గారు, అమ్మ, వీరికి నేను ఎంత మాత్రమూ నిరాశ కలిగించను. నా క్రోధం కారణంగా ఇప్పటికే చాలా హాని కలిగింది. అందువల్ల నేను నా ఆగ్రహాన్ని వదులుకుంటాను. నా బాధ్యత నెరవేర్చడంలో ఎలాంటి అవరోధము రాకుండా చూసుకుంటాను. దేవతల పూజలను మన్నించి వారికి తగిన సహాయం చేస్తాను.
ఓం నమః శివాయ.
మా ప్రభువు మహాదేవుడెక్కడ? వారి పుత్రుడు దేవసేనాధిపతి కార్తికేయుడు, మా ప్రథమ పూజ గణేశుడు. మరి నువ్వెంత?
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఎంత విచిత్రంగా ఉన్నారో తెలుసా మీరు? పెద్ద ఉదరము, కాళ్ళు, చేతులు, మొయ్యలేనంత పెద్ద ఏనుగు తల, ఇంకా కడుపు ధాన్యపు గాదెలా ఉంది.
ఆ దేవతలదేముంది, చంద్రుడిని శాప విముక్తిని చేయటానికి వేడుకుంటున్నారు. వారు దేవతలే కదా. ఒకవేళ చంద్రుడు వారిలో ఎవరి తల్లినైనా భార్యనైనా అవమానించి ఉంటే తనని వారు క్షమించగలరా? క్షమించరు, ఏమాత్రం క్షమించరు. మరి నేనెందుకు క్షమించాలి వారిని? వారిని క్షమించలేను. అరే, నేను పూజ సగంలోనే ఆపేశాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఉమా, ఏది చెయ్యాలో అదే చెయ్యమని తమరు నాకు సలహా ఇచ్చారు. కానీ ఇప్పుడిక కాలం మారిపోయింది. కనుక మీరేం చెయ్యాలో అది చెయ్యండి. ఒకవేళ మీరు చెయ్యాల్సింది చెయ్యనట్టయితే ఈ సృష్టిని రక్షించడమనే మన బాధ్యత నిరర్ధకమైపోతుంది. తరువాత ఏది మిగిలి ఉండదు దేవి, అంతా నాశనమైపోతుంది. రక్షించడానికి ఏది మిగిలి ఉండదు.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మాతా ప్రణామాలు.
ప్రణామాలు మాత. మాత అత్యంత ఆగ్రహంతో కనిపిస్తున్నారు. లోపల గణపతి కూడా క్రోధంగానే ఉన్నారు. నతన వారిద్దరూ పరస్పరం ఎదురుపడితే దాని ఫలితం ఎలా ఉంటుందో ఎవరు చెప్పలేరు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పుత్ర గణేశ,
అమ్మా, అమ్మా, ఏమైందమ్మా, తమరింత ఆవేశంగా ఎందుకున్నారు?
పుత్రా, ఎందుకిలా చేస్తున్నావు? అసలేమైంది నీకు? నువ్వేం చేస్తున్నావో తెలుసా?
నేనేం చేశానమ్మా? భక్తితో తండ్రి గారికి పూజ చేస్తున్నాను.
పుత్రా, దేవతలందరిలోనూ కరుణామయుడు, దయామయుడివి నువ్వే. మరి ఈ మొండితనం ఎందుకు? ఇంత కాఠిన్యం ఎలా వచ్చాయి నీకు? చంద్రుడికి తగిన గుణపాఠం చెప్పావు నువ్వు. ఆ గుణపాఠం అందరికీ ఎప్పటికీ గుర్తుంటుంది. భోజనం చేసే పిల్లల్ని ఏమాత్రం వెక్కిరించరు పుత్రా. ఆహారం తీసుకుంటున్న బాలలపై వక్రదృష్టి ప్రదర్శించరు. అయినా నీకు ఆగ్రహం ఎందుకు తగ్గలేదు?
మాత, చంద్రుడిని దండించడానికి కారణం తమరే. ఆయన మిమ్మల్ని స్పృహ తప్పిపోయేలా చేశారు.
అయితే ఆయన్ని దండించి పుత్రా, నా ప్రేమను ప్రదర్శించుకోవాల్సిన అవసరం ఉందా పుత్రా?
లేదమ్మా.
మరైతే చంద్రుడిపై ప్రతీకార భావాన్ని ఎందుకు పెంచుకున్నావు? ప్రతీకార భావనంటే అసురుల లక్షణం కదా.
అమ్మా, నాకు నాకేమీ అర్థం కావట్లేదమ్మా.
పుత్రా, కొంచెమైనా ఆలోచించావా? రోహిణీమాత ఎంత బాధపడుతున్నారో? పుత్రా, తన వేదనా స్వరం నీకు వినపడ్డం లేదా? ఒకప్పుడు నేను నాన్నగారు వేరుగా ఉండాల్సి వస్తే మా ఇద్దర్ని కలపడం కోసమై నువ్వెంత ప్రయత్నాలు చేశావో పుత్రా, అప్పుడే మర్చిపోయావా? అదేవిధంగా ఇప్పుడు రోహిణీమాత చంద్రదేవుడికి దూరమయ్యారు. అయినా నీకు వారి బాధ అర్థమే కావడం లేదా? అయినా నువ్వొక విషయాన్ని ఎందుకు గుర్తించలేదు? మీ నాన్నగారు జగత్పిత మహాదేవుడు, మీ తండ్రిగారు నీకోసం పూజ చేస్తున్నారు. అది కూడా నీ మీద ప్రభావం చూపలేదా?
లేదమ్మా, తండ్రి గారి శ్రద్ధని గుర్తించానమ్మా, కానీ ఆ గొప్పవారే.
ఏమిటో చెప్పు. ఏ తల్లి కోసమై నువ్వు చంద్రుడికి శాపమిచ్చావో పుత్ర, అలాంటి తల్లే నిన్ను పూజిస్తూ నీకు మొరపెట్టుకుంటున్నారు.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
తన మొర ఆలకించలేవా పుత్ర? చంద్రుణ్ణి క్షమించలేవా?
లేదమ్మా, నేను వారిని క్షమించాలని అనుకున్నాను, కానీ
నీలోని క్షమాగుణం వల్లనే కదా పుత్ర నువ్వు ప్రథమ పూజ్యుడి పదవికి ఎంపిక అయ్యింది.
నా మాట నమ్మండమ్మా, నేను వారిని క్షమించాలనుకున్నాను, కానీ హఠాత్తుగా నేను ఆగ్రహానికి లోనవుతున్నాను.
నువ్వు మీ నాన్నగారు నన్ను సందిగ్ధ పరిస్థితుల్లో పడవేస్తున్నారు. నేను నీ తరపున ఆయనకు చెప్పిన మాటలు ఆయన స్వీకరించారు. వారి నీకు పూజ కూడా చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు కూడా అదే చెయ్యాలి. నీకు కూడా తగినట్లే ప్రవర్తించాలి నువ్వు పుత్రా.
నువ్వు చేసిన పని వల్ల ఒకరి తప్పుని శిక్షించలేదు, వారి కోసం నిరపరాధులని శిక్షించావు. నీ మొండితనం వల్ల అందరికీ బాధ కలుగుతోంది. సకల సృష్టి ప్రమాదాన్ని ఎదుర్కొంటోంది. నేనలా ఏమాత్రమూ జరగనివ్వను.
మాత, నేను కూడా ప్రపంచాన్ని ప్రమాదంలో పడేయాలనుకోలేదు. నాకు దేవతలందరి ప్రార్థనలు వినిపించాయి. అక్కడ ప్రత్యక్షం కావటానికి బయలుదేరాను. కానీ నాకు తెలియకుండానే హఠాత్తుగా క్రోధభావం ఉత్పన్నమైంది నాలో. దాంతో మళ్ళీ ఆగ్రహ వేషాలకు లోనయ్యాను.
క్రోధమనే ఉన్మాదం నుండి బయటపడడం నువ్వే నేర్చుకోవాలి పుత్రా. క్రోధం తలెత్తగానే దానిని అణిచివేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే నిన్ను ఆ క్రోధం ప్రభావితం చేస్తుందో అప్పుడు నీ తర్కశక్తితో దాని గురించి ఆలోచించు. నీలోని క్రోధాన్ని అవలోకనం చేసుకోవాలి. వర్షం కురిసినప్పుడు ఎలాగైతే ఆకాశంలోని మేఘాలన్నీ కరిగిపోతాయో ఆకాశం మళ్లీ నిర్మలంగా మారుతుంది. అదేవిధంగా నీలోని క్రోధం కూడా కరిగిపోతుంది. పద, వెళ్దాం రా పుత్రా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
క్రోధం అనే ఉన్మాదం నుండి బయటపడటం నువ్వే నేర్చుకోవాలి పుత్రా. క్రోధం తలెత్తగానే దానిని అణిచివేయాల్సి ఉంటుంది.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
నాకు మళ్ళీ క్రోధం వస్తుంది. కానీ ఈ క్రోధం వల్ల ఏ లాభమూ లేదు. కోపకారణమైన చంద్రుడే కనపడటం లేదు. ఆ సందర్భం ఎప్పుడో దాటిపోయింది. మరిప్పుడు నేను కోపం తెచ్చుకోవటం సహజమేనా? లేదు.
గణేశ, ఏమైంది? ఇక్కడే నిలబడి ఎందుకు నవ్వుతున్నావు?
నాకు తెలీదమ్మా, కానీ నాలో మళ్ళీ క్రోధం ముంచుకొస్తుంది. నా మనసులో తమరి మాటలు ప్రతిధ్వనిస్తున్నాయి. దాంతో నేను మళ్ళీ నిర్మలమైపోయాను, కురిసి వెలిసిన ఆకాశంలాగా.
రా గణేశ, వెళ్దాం రా.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
నేను మీ దేవతల పూజలకు ప్రసన్నుణ్ణయ్యాను.
ప్రథమ పూజ శ్రీ గణేశ, తమరు అందరి విఘ్నాలను హరిస్తారు. తమరు మాకే కాదు, సమస్త లోకాలకు ఎదురైన ఆపదను కూడా హరించాల్సి ఉంది. ఆటంకాన్ని తొలగించాలి.
శ్రీ గణేశ, తమరు మా స్వామి చంద్రదేవుడికి శాపమిచ్చారు. మాపై కరుణతో దాన్ని ఉపసంహరించుకోండి.
నన్ను క్షమించండి మాత, ఉపసంహరించుకోవడం నా వల్ల కూడా సాధ్యం కాదు. దేవేంద్ర, మీకు తెలియంది ఏమీ లేదు. ఒక్కసారి శాపం ఇచ్చాక దానిని పూర్తిగా ఉపసంహరించుకోవటం సాధ్యం కాదు.
కానీ గణేశ, ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఉండే ఉంటుంది. ఏదో ఒక ఉపాయంతో నువ్వు సృష్టిని ప్రమాదం నుండి రక్షించగలవు.
అవును శ్రీ గణేశ, నాకు నమ్మకం ఉంది. తమరి సమస్యను తప్పక పరిష్కరించగలరు.
తమరు నాకు చైతన్య స్ఫూర్తినిచ్చారు మాత. శరణాగతుల్ని రక్షించడం భగవంతుడి కర్తవ్యం. శాపాన్ని ఉపసంహరించుకోలేకపోవచ్చు, కానీ నేను దాని ప్రభావాన్ని తగ్గించగలను. చంద్రదేవా, చంద్రదేవా!
శ్రీగణేశుడు మళ్ళీ పిలుస్తున్నారు. లేదు లేదు, నేను ఇక్కడే దాక్కుని ఉండిపోతాను. ఒకవేళ నన్ను అక్కడ పిలిపించి మరో శిక్ష విధిస్తారేమో.
చంద్రదేవా, మీరు ఎక్కడున్నా తక్షణమే బయటికి రండి. నేను మీకు స్పష్టంగా చెప్తున్నాను, తమరి పట్ల నా కోపం పూర్తిగా శాంతించింది.
గణేశుడికి నా మీద కోపం లేదా? అంటే వారు నన్ను క్షమించారనేగా?
చంద్రదేవా, చంద్రదేవా, తమరెక్కడున్నారు? తమరు మా ముందు ఎందుకు ప్రత్యక్షం కావడం లేదు?
మీరందరూ ఇక్కడే ఉన్నారు గనుక ఎవరూ నాపై కన్నెత్తి చూడకండి. చూస్తే మీకు నీలాప నిందలొస్తాయి. దయచేసి నా వైపు మాత్రం చూడకండి.
లేవండి చంద్రదేవా. చంద్రదేవా, మహాదేవుడు పార్వతీనందున్నైన ఈ గణేశుడు తమరికి ఇచ్చిన శాపాన్నుండి పాక్షికంగా విముక్తుణ్ణి చేస్తున్నాను. చంద్రదేవా, తమరు లోకాలకు మళ్లీ దర్శనమివ్వబోతున్నారు. కనుక మిమ్మల్ని చూసిన వారు ఎవ్వరికీ కూడా నాశనమయ్యే పరిస్థితి ఉండదు. కానీ ఒక్కరోజు మాత్రం తప్పదు. ఆ రోజు భాద్రపద మాస శుక్లపక్షం నాటి చవితి రోజు. అది నేను మళ్ళీ పుట్టినరోజు. ఆ చవితి నాడు మాత్రం ఎవరైతే మిమ్మల్ని దర్శనం పొందుతారో వారంతా నా శాప ప్రభావంలో నీలాపనించల పాలవుతారు.
నన్ను క్షమించండి ప్రభు, నేను పూర్తిగా అహంకారానికి లోబడిపోయాను.
చంద్రదేవా, నేనంటే నాకు కూడా ప్రేముంది. దాన్ని ఆనందించటానికి అహంకరించటానికి ఒకే ఒక్క చిన్న తేడా ఉంది. ఆ భేదమే అహంభావం.
నాకు ఇప్పుడు అర్థమైంది ప్రభు, ఇంక నేను ఈ తప్పు ఏమాత్రమూ చేయను. నన్ను క్షమించండి.
ఆత్మాభిమానాన్ని మించినది లేదు. తప్పు చేసిన వారిని క్షమించడం కంటే మించిన దానం లేదు.